హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పచ్చడి కోసం ఒక బాండీ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో పది ఎండుమిరగాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక టూ కప్స్ టమాటా ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గాక అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ అంతా డ్రై అయ్యాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా డ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుని పొయ్యి మించి దించేసుకుని బాగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయ్యాక నాలుగు వెల్లుల్లిపాయ రేకలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ముందుగానే ఫ్రై చేసుకున్న టమాటో అండ్ పుదీనా అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ తాలింపు కోసం one tablespoon oil add చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేయాలి. తాలింపు బాగా ఫ్రై అయ్యాక ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా, టమాటా అండ్ కొత్తిమీర పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఫ్రై అయ్యాక దాన్ని డబ్బాలో తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర టమాటా పికిల్ రెడీ.